నంద్యాల న్యూస్ స్వాగతం ముందుగా ప్రజలు సమస్యల పరిష్కారం కోసం ఫోన్ చేయండి యూరియా కోసం రైతులు ఆందోళన చెందవద్దన్న ఎమ్మెల్యే భూమా అఖిల ప్రియ నంద్యాలలో నేర చరిత్ర కలిగిన వారు ఆటో నడుపుతున్నారు అటువంటి వారికి ఆటోలు ఇస్తే యాజమాన్యంపై కేసులు నమోదు చేస్తామన్న సిఐ కంబగిరి రాముడు నంద్యాల ఆర్టీసీ డిపోలో అభివృద్ధి పనులకు జిల్లా కలెక్టర్ రాజకుమారి సహకారంతో శ్రీకారం చుట్టామన్న ఆర్టీసీ జిల్లా అధికారి రజియా సుల్తానా నంద్యాల ఓటర్ జాబితా సవరణ ఇతర అంశాలపై వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించిన తహసీల్దార్ శ్రీనివాసులు నంద్యాల జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వెలుగొడులో నెలకొన్న వివాదం ఎలాంటి అల్లర్లు జరగకుండా రెండు వందల మంది పోలీసులతో కవాతి జరిపించిన డీఎస్పీ రామాంజనేయ నంద్యాలలో హౌసింగ్ లోన్ సద్వినియోగం చేసుకోండి ఇల్లు నిర్మించుకోవడంతో ఆగిపోయిన రుణాలు వివరాలు వెల్లడించిన జిల్లా అధికారి శ్రీహరి గోపాల్ నంద్యాలలో ఫోటోగ్రాఫర్లకు ఫోటోగ్రఫీపై అవగాహన సదస్సు ఫోటో కెమెరాల ది నంద్యాల ఫోటో అసోసియేషన్ ప్రెసిడెంట్ సుబ్బు వెల్లడి ఆలగడ్డ ప్రజల కోసం ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నాము రోడ్లు ఇల్లు మరియు ప్రభుత్వం నుంచి సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇలా ఎన్నో చేస్తున్నాము అయినా కూడా వైసీపీ నాయకులు మాత్రం బురద చల్లే మాటలు మాత్రం మానుకోవడం లేదు ఆస్క్ అఖిల అనే ప్రోగ్రామ్ తో గతంలో యువతకు చాలా దగ్గర అయ్యాము వారి సమస్యలు పరిష్కరించామని అలాగే ఇప్పుడు ప్రజల కోసం ప్రజల సమస్యల కోసం నేను అందుబాటులో లేనప్పుడు వారి ప్రాబ్లమ్స్ నెరవేర్చేలాగా తొమ్మిది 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 మూడు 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 తొమ్మిది మూడు ఐదు సున్నా అనే నంబర్ని లాంచ్ చేయడం ఆ నంబర్ నాలుగవ తారీఖు నుండి యాక్టివేట్లో ఉంటుందని ఏ సమస్య ఉన్నా కూడా ఐదు నిమిషాల్లో పరిష్కారం జరుగుతుందని మీరు ఏ సమస్య చెప్పినా కూడా అది బయటకు చెప్పకుండా పరిష్కారం చేసే విధంగా మా టీం సభ్యులందరూ చూసుకుంటారని తెలిపారు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆళ్ళగడ్డ ప్రజలందరూ కూడా ఈ నంబర్ని బాగా గుర్తుపెట్టుకోవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ నెంబర్ వచ్చేసి త్రిపుల్ నైన్ త్రిపుల్ త్రీ నైన్ త్రీ ఫైవ్ జీరో తొమ్మిది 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 మూడు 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 తొమ్మిది మూడు ఐదు సున్నా తప్పకుండా ఈ నెంబర్కి మీరు మీరు ఈ నంబర్కి ఫోన్ చేసి సమస్య చెప్పిన వెంటనే తీర్చడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఆలగడ్డ ప్రజలకి తెలియజేసుకుంటున్నాం అందరికీ నమస్కారాలు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు జన సైనికులు అందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలు తీర్చడానికి కష్టపడుతున్నారో అందరూ కూడా గమనిస్తున్నాము గతంలో వైఎస్ఆర్సిపి నాయకులు పరిపాలన చేసినప్పుడు కక్ష రాజకీయాలు కుట్రలు తప్పుడు కేసులు ఈ విధంగా పరిపాలన చేసి ప్రజల జీవితాలతో ఆడుకోవడం జరిగింది ఆలగడ్డ కూడా చాలా సందర్భాల్లో మరి మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆలగడ్డలో జరిగిన అవినీతి కావచ్చు అక్రమాలు కావచ్చు తప్పుడు కేసుల గురించి కావచ్చు ఎన్నో రకాలుగా పోరాటాలు చేయడం జరిగింది అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో సమస్యలు తీర్చడానికి అటు మంత్రులు కావచ్చు ముఖ్యమంత్రి కావచ్చు లేకపోతే కేంద్రం నుంచి కూడా సపోర్ట్ తీసుకొని ఆలగడ్డకి నిధులు ఎట్లా తీసుకురావాలి ఏ విధంగా ఆలగడ్డని అభివృద్ధి చేయాలనే విషయంలో మేము కూడా ఎప్పటికప్పుడు చర్చలు చేయడం జరుగుతుంది ఇప్పటికే చాలా వరకు సీఎం రిలీఫ్ ఫండ్స్ కావచ్చు లేకపోతే రోడ్స్ కావచ్చు డ్రైన్స్ కావచ్చు కొత్త ఇల్లు కావచ్చు ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మేము కూడా ప్రజలకి అందుబాటు ఉండడం జరుగుతుంది కానీ నేను లేని సందర్భంలో నేను అందుబాటు లేని సందర్భంలో ప్రజలు ఇంటికాడికి వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోలేని పరిస్థితి ఉండకూడదని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈరోజు ఏదైతే గతంలో ఆస్క్ అఖిలా అనే ఒక ప్రోగ్రాంతో మరి ప్రజలకి ముఖ్యంగా యువతకి దగ్గర అయ్యి వాళ్ళ ఆలోచన విధానం కావచ్చు వాళ్ళ సమస్యలు కావచ్చు వాళ్ళు అడిగి ఆ ఆ సఖీలానే ప్రోగ్రాము యువతలో చాలా బాగా సక్సెస్ అయిందని చాలామంది యువతలు యువతకు సంబంధించిన స్టూడెంట్స్ మాకు చెప్పడం జరిగింది సో దాని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు లోకేష్ నాకు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు ఎంత కష్టపడుతున్నారో అందుబాటులో వాళ్ళు లేకపోయినా ఏ విధంగా పనులు చేయడానికి వాట్సాప్ గవర్నెన్స్ పెట్టి కూడా ప్రజలకు ఏ విధంగా దగ్గరైన అనేది మనం అందరం కూడా చూడడం జరుగుతుంది అసలు నేను లేనప్పుడు ఎవరు ఇంటికాడికి వచ్చి వెనక్కి వెళ్ళిపోకూడదు వాళ్ళ ఇంట్లో సరే వాళ్ళ సమస్యలు నాకు చెప్పుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ ఒక అవకాశం ఇవ్వడానికి ఒక కార్యక్రమం ఈరోజు పెట్టడం జరిగింది ఒక ఫోన్ నెంబర్ అందరికీ అందుబాటులో వచ్చేటట్టుగా నాలుగో తారీఖు నుంచి నిన్న లాంచ్ చేయడం జరిగింది ఒకటో తారీఖు నిన్న లాంచ్ చేయడం జరిగింది నాలుగో తారీఖు నుంచి మరి ఈ నెంబరు యూజ్లో వస్తుంది ఈ నెంబరు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది సో మీరు ఎక్కడైనా సరే ఆలుగడ్డలో మీ ఇంటి దగ్గర ఏదైనా సమస్య ఉన్నా ఇంటి దగ్గర ఏదైనా రోడ్డు బాగాలేకపోయినా తాల్వే బాగలేకపోయినా మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉన్నా లేకపోతే ప్రభుత్వం తరపు నుంచి మీకు రావాల్సిన పథకాలు ఏమైనా రాకపోయినా మీరు ఏదైనా నాకు ఏదైనా చెప్పుకోవాలన్నా మీరు నా ఇంటి వరకు వచ్చి చెప్పుకోలేనివి ఏమైనా ఉన్నా కూడా మీరు ఇది నా పర్సనల్ నెంబర్గా అనుకోండి ఎందుకంటే ఇది మీరు మెసేజ్ రూపంలో కావచ్చు వాట్సాప్ రూపంలో కావచ్చు లేదా ఫోన్ చేసి కానీ మీరు చెప్పిన ఐదు నిమిషాలకే అది నా నా దృష్టికి రావడం జరుగుతుంది వెంటనే మా టీం అంటే అటు అధికారులు కావచ్చు లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు నా ఆఫీస్ నుంచే కాదు నా దగ్గర నుంచి కూడా మీకు ఒక మెసేజ్ మళ్ళీ రిప్లై వచ్చి ఇది మా దృష్టిలో వచ్చింది వెంటనే తీర్చే పని అయితే వెంటనే తీర్చడం జరుగుతుంది మీకు వారం రోజులు పని అవుతుందంటే వారం రోజులు టైం పడుతుందని చెప్పి కూడా మీకు స్పష్టంగా మీ సమస్య ఏంటనేది కూడా మేము తెలుసుకునే దానికి రిప్లై కూడా ఇవ్వడం జరుగుతుంది సో దీనివల్ల ఆలగడ్డలో అఖిలప్రియ గారు ఇంటికి వెళ్తేనే పనులు అవుతాయి అనేది కాకుండా మీ ఇళ్లలో మీరు కూర్చొని ఆ సమస్యను నా దృష్టికి తీసుకురావడానికి ఒక అవకాశంగా మీరు భావించి మీ చుట్టుపక్కల సమస్య కావచ్చు మీ ఇంట్లో సమస్య కావచ్చు మీ పర్సనల్ సమస్య కావచ్చు మీ పిల్లలకు ఉద్యోగాల విషయంలో కావచ్చు ఏదైనా సరే మీరు నాకు చెప్పుకోవడానికి ఒక మంచి అవకాశంగా అలాగనే ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పి కూడా సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని కూడా తెలియజేసుకుంటున్నాను అంతేకాకుండా నంద్యాల పట్టణంలో ఎక్కువగా నేరచరిత్ర కలిగిన వారు ఆటోలు నడుపుతున్నారని జల్సాలకు అలవాటు పడి అటువంటి వారికి ఆటో యాజమాన్యం ఆటోలు ఇస్తే ఆటో యాజమాన్యంపై కూడా కేసు నమోదు చేయడం జరుగుతుందని త్రీ టౌన్ సీఐ కంబగిరి రాముడు పేర్కొన్నారు ఈ సందర్భంగా విలేకరులతో సీఐ కంబగిరి రాముడు మాట్లాడుతూ పట్టణంలో ఎక్కువగా నేర చరిత్ర కలిగిన వారు ఆటోలు నడుపుతున్నారని అటువంటి వారికి ఆటో ఓనర్లు ఇచ్చే ముందు వారికి లైసెన్స్ ఉందా లేదా ఏం చేసేవాడు తెలుసుకొని ఆటోలు ఇవ్వాలని లేని పక్షాన ఆటో ఓనర్ పై కూడా కేసు నమోదు చేయడం జరుగుతుందని రాత్రివేళ సమయంలో మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం అత్యాచారం చేయడం లాంటివి చేస్తున్నారని ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లపై తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని హెచ్చరించారు నమస్కారం అందులో చూస్తే ట్రాఫిక్ పోలీసు వారి టాప్ నంబర్ ఇచ్చిన నంబర్ ను చూసుకొని దాన్ని డీకోడ్ చేసి డీకోడ్ చేస్తే అతని వివరాలు వచ్చినాయి వెంటనే అతన్ని అదుపులోకి తీసుకొని నిన్న రిమాండ్ ఇవ్వడం జరిగింది ముఖ్యంగా నంద్యాల ఆటో ఓనర్స్ కు రిక్వెస్ట్ ఏమంటే మీరు ఏదన్నా ఆటోను బాడేపుడు నేర చరిత్ర ఉండే వాళ్ళను ఉందా లేదా చూసుకొని జాగ్రత్తగా వాళ్ళకు ఇవ్వాలని చెప్పి మా ఎస్పీ గారు కూడా ఉత్తర్వులు ఇచ్చినారు నేర చరిత్ర వాళ్ళు రాత్రి ఆటో వర్తు వెళ్ళినా లేకుంటే ఏదైనా క్రైమల్స్ ఉన్నదంటే నన్ను వెరిఫై చేసి పట్టించర్లే స్కూల్ ఉత్తర్వులు ఇచ్చినారు కాబట్టి మేము కూడా నుంచి నేర చరిత్ర ఉన్నవాళ్ళు లేకుంటే ఏదన్నా ఇన్వాల్వ్మెంట్ అవుతుందని వాళ్ళు ఆటో డ్రైవ్ చేయడం అనేది మేము తీవ్రంగా పరిగణిస్తాం వారికి లైసెన్స్ ఆర్సీలు ఇవన్నీ కూడా చూసేటప్పుడు చూసుకునే వాళ్ళని చెప్పేసి ఆటో ఓనర్స్ను రిక్వెస్ట్ చేస్తున్నాం పట్టణ వస్తువులు సహకరిస్తానని చెప్పి ఆశిస్తున్నాం థ్యాంక్ యూ నంద్యాల ఆర్టీసీ డిపోలో అభివృద్ధి పనులకు జిల్లా కలెక్టర్ రాజకుమారి సహకారంతో శ్రీకారం చుట్టడం జరిగిందని జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి రజియా సుల్తానా పేర్కొన్నారు ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఆర్టీసీ జిల్లా అధికారి రజియా సుల్తానా మాట్లాడుతూ నంద్యాల ఆర్టీసీ బస్ స్టాండ్లో జిల్లా కలెక్టర్ రాజకుమారి సహకారంతో అభివృద్ధి పనులు శ్రీకారం చుట్టడం జరిగిందని ఆర్టీసీ బస్ స్టాండ్లో ఎంపీ బైరెడ్డి శబరి సహకారంతో మినరల్ వాటర్ ప్లాంట్లు పనులు వేగవంతం చేస్తున్నారని అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది మహిళలకు భద్రత విషయంలో బస్ స్టాండ్లో ఇరవై రెండు సీసీ కెమెరాలు టెక్నాలజీ గల సీసీ కెమెరాలు జిల్లా కలెక్టర్ రాజకుమారి ఇవ్వడం జరిగిందని జిల్లా కలెక్టర్ సహకారంతో బస్టాండ్లో మహిళలకు ప్రజలకు సదుపాయాలు కల్పించడం జరిగిందని తెలిపారు చిన్నపిల్లవాళ్ళు ఇప్పుడు మనకి ప్రస్తుతము బస్సులు కంటే మనకి ఎండి గారు వెయ్యిని యాభై బస్సులు జిల్లా మొత్తం మరలా కొనుగోలు చేస్తున్నారు సో ఆ బస్సులు కూడా మనకి వచ్చే అవకాశం ఉంది వచ్చినప్పుడు మనం ఇంకా మరిన్ని బస్సులు ఏర్పాటు ఇంట్రొడ్యూస్ చేయడానికి అవకాశం అందరికి నమస్కారం అండి స్త్రీ శక్తి పథకము మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇనాగ్రేట్ చేశారు ఆ తర్వాత ఇది నంద్యాల జిల్లాలో అన్ని రూట్స్ లో కూడా అన్ని డిపోస్ లో కూడా సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ అవుతుంది మనకి పర్టికులర్లీ మెయిన్ రూట్స్ లో లైక్ ఆత్మకూర్ కర్నూలు కానీ ఆత్మకూర్ నంద్యాల నంద్యాల కర్నూలు ఇట్లాంటి రూట్స్ లో బాగా మహిళా ప్రయాణికులు బాగా ఎక్కువగా ఎక్కుతున్నారు ఇప్పుడు మనకి మహిళా ప్రయాణికుల సంఖ్య ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ డైలీ ప్రయాణికులలో ఉంటుంది సో మనం దానికి తగినట్లుగా బస్సులు కూడా ఆపరేట్ చేస్తున్నాము మరి ప్రయాణికులకు ప్రయాణికుల సంఖ్య పెరిగింది కాబట్టి మనం స్టాండ్ లో వసతుల మీద కూడా మేము ఫోటోస్ పెట్టాము నంద్యాల బస్ స్టాండ్ లో ఒక ఆర్గో ప్లాంట్ మన గౌరవ ఎంపీ గారు శాంక్షన్ చేశారు ఎంపీ ల్యాండ్స్ పథకం కింద ఆ వర్క్ కూడా ప్రస్తుతం జరుగుతుంది అలాగే మనకి సేఫ్టీ ఆఫ్ ప్యాసింజర్ పెరిగారు కాబట్టి వారి యొక్క భద్రత కోసం అని చెప్పేసి సీసీ క్యాంప్స్ కూడా మన నంద్యాల కలెక్టర్ గారు శాంక్షన్ చేయడం జరిగింది ఇరవై రెండు సీసీ క్యాంప్స్ కోసం వారు శాంక్షన్ చేయడం జరిగింది సో ఇవి కూడా త్వరలోనే మనకి అందుబాటులో వస్తాయి దీనికి కూడా నేను కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను సో ప్రయాణికులు వసతులు కూడా పెంచుతున్నాను అదేవిధంగా ప్రయాణికులను కూడా కోరేదేమంటే మరి ముఖ్యంగా మహిళలు కొద్దిగా తొందరపాటు లేకుండా నెమ్మదిగా మరి బస్సు వచ్చినప్పుడు నెమ్మదిగా ఎక్కడము దిగేటప్పుడు తొందర లేకుండా ఎందుకంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్ జరుగుతున్నాయి హడావిడిగా తోసుకుంటూ ఎక్కడము అలా కొన్ని చోట్ల కండక్టర్స్ పట్ల దురుసు ప్రవర్తన ఇట్లాంటివి కూడా కొన్ని కనిపిస్తా ఉన్నాయి అలా ఏమీ లేకుండా వారు కూడా సహకరించి ఈ స్త్రీ శక్తి పథకాన్ని సద్వినియోగ వినియోగ వినియోగ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను థ్యాంక్ యూ 对。<Thank> నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఓటర్ జాబితా సవరణ ఇతర అంశాలపై వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించిన తహసీల్దార్ శ్రీనివాసులు రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశాల నిర్వహణపై జిల్లా ఎన్నికల అధికారులతో మాట్లాడుతూ ఓటర్ల జాబితా సవరణ జిల్లాలో ప్రతి నెల మూడు నెలలకు ఒకసారి ప్రకటబందీగా అప్డేట్ కావాలని నూతనంగా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రతి ఒక్క పౌరుడికి ఓటు హక్కు కల్పించాలన్నారు అదేవిధంగా నలభై రెండు వార్డులలో పోలింగ్ కేంద్రాలలో ఏర్పాట్ల గురించి అదనంగా పోలింగ్ కేంద్రాలు పెంచాల్సిన పరిస్థితి ఉందని ఓటర్ జాబితాలో మార్పులు చేర్పులు ఉంటే చేర్పించాలని మరణించిన వారు ఉంటే వారి పేరును తొలగించుకోవాలని యువత కొత్త ఓట్ల కోసం నమోదు చేసుకోవాలని చాలామంది యువత ఓటు హక్కు నమోదు చేసుకోవడం లేదని ఇప్పటికైనా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు ఉంటే నమోదు చేసుకోవాలని పలు రాజకీయ నాయకులకు తెలిపారు ఈ కార్యక్రమంలో పట్టణంలో ఉన్న రాజకీయ పార్టీ నాయకులు పాల్గొన్నారు పద్నాలుండి పన్నెండు వందలు దాటితే కొత్త పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయడం జరిగింది రావడం జరిగింది ఎలక్షన్ కమిషన్ దాంట్లో భాగంగానే మన నియోజకవర్గంలో నలభై ఎనిమిది పోలింగ్ స్టేషన్లు కొత్తగా ప్రతిపాదన సిద్ధం చేసి జిల్లా కలెక్టర్ ద్వారా ఎలక్షన్ కమిషనర్ కూడా పంపడం జరిగింది వాటి ఆమోదం పొందిన తర్వాత వాటిని కూడా కొత్త పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేసి ఆ పోలింగ్ స్టేషన్ కూడా బిఎల్ నియామకం చేయడం జరుగుతుందని కూడా ఈ సమావేశంలో తెలియజేస్తుంది అంటే ఒక ఈవెన్ లో టాక్ రూమ్ లో టాక్ రూమ్ లో నివాసిని బ్రైట్ నేను 1000 తినను ఓడింగ్ వచ్చే విధానం అనేది ఫస్ట్ ఆఫ్ హక్కులకు భంగం కలుగుతాదని రాజ్యాంగం లో నలభై ఎనిమిది పోలింగ్ స్టేషన్లను గతంలో ఉన్న స్థానాలను మార్పు చేస్తూ జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ప్రతిపాదనలు పంపించడం జరిగింది సదరు నగర కాపీని కూడా మనము ప్రజాప్రతినిధులకు వాళ్ళ ద్వారా వచ్చిన రిప్రజెంటేటివ్లకు జరిగింది వారు కూడా అందరూ సంబంధిత పోలింగ్ కేంద్రాల మార్పును సమ్మతించడం జరిగింది అంతేకాకుండా మన కాన్స్టిట్యున్సీలో యువ ఓటర్ల నమోదు కార్యక్రమం చాలా తక్కువగా ఉన్నందువలన యువ ఓటర్లను కూడా వాళ్ళు అందరినీ కూడా ఓటర్లుగా నమోదు చేయటం కూడా ప్రజాప్రతినిధులుగా సహకరించాలని కూడా పత్రికా మిత్రుల ద్వారా కోవడం జరుగుతున్నది మరియు ఈ స్వీప్ యాక్టివిటీ ద్వారా ప్రతి ఇంటర్మీడియట్ కాలేజీలో కానీ డిగ్రీ కాలేజీలో కానీ మెడికల్ కాలేజీలో కానీ అవేర్నెస్ క్యాంప్స్ ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా కూడా సంబంధిత యువ ఓటర్లకు సంబంధించి ఫారం కార్యక దరఖాస్తును కూడా తీసుకొని ఓటర్ల జాబితాలో కూడా వారి పేరును నమోదు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సమావేశంగా తెలియజేస్తుంది నంద్యాల జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు వెలుగోడు పట్టణంలో డిఎస్పీ రామాంజి నాయక్ ఆధ్వర్యంలో సుమారు రెండు వందల మంది పోలీసులతో కవాతు నిర్వహించారు వినాయక చవితి పండుగ సందర్భంగా వెలుగోడు పట్టణంలో నెలకొన్న వివాదం కారణంగా పట్టణంలో ఎలాంటి అల్లర్లు జరగకుండా కవాతు నిర్వహించిన పోలీసులు ప్రతి ఒక్కరిని అన్ని మతాలను గౌరవించాలి ఎవరైనా సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసినా అల్లర్లు సృష్టించాలని చూసినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు డిఎస్పీ రామాంజగ నాయక్ తెలిపారు ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా ఉండి సమాజాన్ని గౌరవించాలి వెలుగోడు పట్టణం ప్రశాంతంగా ఉంది ఎటువంటి పుకార్లను ఎవరు నమ్మద్దు పట్టణానికి బయట ఉంది అల్లర్లు సృష్టించాలని చూస్తే వారిని గుర్తిస్తాం కేసులు నమోదు చేస్తాం అని డిసిఎస్పి రామాంజనాయక్ తెలిపారు సబ్ డివిజన్ వెల్లుగోడు పోలీస్ స్టేషన్ టౌన్లో మా నంద్య ఎస్పీ గారి ఆదేశాలపైన నేను మా ఎస్ఐలు సిఐలు మా సిబ్బంది సుమారు నూట పది మంది వరకు మళ్ళీ నందాల నుంచి పార్టీ ఏఆర్ ఫోర్సు అందరం కలిసి వెలుగోడు పట్టణంలో రూట్ మార్చ్ చేసినాము ఈ రూట్ మార్చ్ చేసేదానికి ముఖ్య ఉద్దేశము మన వినాయక చవితి రోజు మూడో రోజు విమర్శన్సీ సందర్భంగా చిన్న సమస్య తలెత్తింది ఆ సమస్యకు కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఒక కులానికి రెచ్చగొట్టే వాక్యాలు చేస్తున్నారు అది కరెక్ట్ కాదు ఎవరు కూడా రెచ్చగొట్టే వాక్యాలు చేస్తే వాళ్ళపైన చట్టరీత చర్య తీసుకుంటాము ప్రతి పౌరుడు ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉంటూ ప్రతి కులాన్ని గౌరవిస్తూ వారి యొక్క మనోభావాలను ప్రతి ఒక్కరు గౌరవిస్తారని మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము ఎవరైనా అందులో వెలుగోడు పట్టణం సంబంధం లేని వాళ్ళు చాలామంది బయట నుంచి ఎక్కువ మంది చేస్తున్నారు అది కరెక్ట్ కాదు సోషల్ మీడియా ద్వారా కానీ వాట్సాప్ గ్రూప్ ద్వారా కానీ ఏదైనా అపోహలు పలికి ఒక కులానికి తక్కువగా చేసి లేనిపోయిన నడుచుకుంటే వాక్యాలు చేస్తే తప్పకుండా వాళ్ళపైన చర్య తీసుకుంటాము అప్పుడు మేము ఆ రోజు పోలీస్ అంతా చాలా పేషెన్స్గా ఉన్నామంటే ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలనే ఒక మంచి ఆలోచనతో మేమందరము చాలా ఓర్పుతో ఉన్నాము కానీ ఈ రోజు నుంచి ఎవరైనా తప్పు చేస్తే వదిలే ప్రసక్తి లేదు వాళ్ళపైన చట్టరీత్యా గట్టిగా చర్య తీసుకుంటారు నంద్యాల పట్టణంలో హౌసింగ్ లోన్ ఇవ్వడం జరిగింది చాలామంది కట్టుకోకపోవడంతో యాభై యాభై శాతం మాత్రమే ఇల్లు నిర్మాణం చేసుకోవడం జరిగిందని హౌసింగ్ జిల్లా అధికారి శ్రీహరిగోపాల్ తెలిపారు ఈ సందర్భంగా నంద్యాల జిల్లా హౌసింగ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీహరిగోపాల్ మాట్లాడుతూ ఇల్లు నిర్మాణానికి హౌసింగ్ లోన్ ఇవ్వడం జరిగిందని పెండింగ్ లో చాలా ఉన్నాయని వారి అకౌంట్లో జమ చేసిన నగదు ఇల్లు నిర్మాణానికి హౌసింగ్ లోన్ ఇవ్వడం జరుగుతుందని ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని గతంలో ఇచ్చిన వాటిని సద్వినియోగం చేసుకోవాలని చాలా మంది ఇల్లు కట్టడం లేదని ఏమైనా సమాచారం కావాలంటే కార్యాలయానికి వచ్చి సంప్రదించాలని వారు తెలిపారు ఇప్పుడు మనకి నంద్యాల జిల్లాకు సంబంధించి బీఎల్సీ వన్ పాయింట్ టూలో ఆల్రెడీ శాంక్షన్ అయినవి జరుగుతున్నాయి లిఎల్సి గ్రామీణ జన్మ అన్ని కలిపి మనకు యాభై తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు వేలు శాంక్షన్ అయితే అందులో ఇప్పటి వరకు మనకు టోటల్గా ముప్పై మూడు వేల ఐదు వందల నలభై రెండు పూర్తయినాయి వాటిల్లో వచ్చేసి ఇంకా ఏడు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది బిఏలు బీబీఎల్లో ఉన్నాయి మిగతాయన్నీ కూడా వివిధ దశల్లో ఉన్నాయి డ్రూప్ లెవెల్ అలాగే లిడిపి లెవెల్ బేస్మెంట్ ఆ స్థాయిల్లో ఉన్నాయి అవన్నీ కూడా నిర్మాణ దశల్లో జరుగుతూ ఉన్నాయి అందులో వాటిలో బిఎస్సీలు అర్బన్లో వచ్చేసి అంటే అర్బన్ ప్లస్ కూడా వీటిలో వచ్చేసి మనకు నలభై నాలుగు వేల తొంభై ఏడు ఇళ్ళు మనం మంజూరు అయితే ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది గృహాలు పూర్తయినాయి రిమైనింగ్ అవసరం కూడా ఈ దశల్లో నిర్మాణాలు జరుగుతున్నాయి అలాగే గ్రామీణ తీసుకున్నట్లయితే పద్నాలుగు వేల తొమ్మిది వందల పదకొండు ఇళ్ళు మంజూరు అయినాయి అందులో ఐదు వేల ముప్పై ఐదు ఇళ్ళు పూర్తయినాయి మిగతావిధు దశల్లో ఉన్నాయి ఆ వివిధ దశల్లో కంటే కూడా కొన్ని ఎక్కువగా బీబీఏల్లో ఉన్నాయి అవన్నీ కూడా వాళ్ళకి ఆల్రెడీ గతంలో ప్రభుత్వం అడ్వాన్స్గా కూడా ఇచ్చింది ఐదు వేలు పదివేలు ఇరవై వేలు అట్లా వాళ్ళందరూ కూడా త్వరగా చేసుకోవాలి అలాగే అర్బన్లో కూడా అడ్వాన్స్ ఇచ్చి అదేవిధంగా అడిషనల్ అమౌంట్ ఈ ప్రభుత్వం ఇచ్చిన కడిషన్ల అమౌంట్ కూడా మంజూరు చేసింది బీసీలకు ఎస్సీలకు యాభై వేల రూపాయలు చొప్పున అట్ట ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు చొప్పున పిఎం జన్మాన్ సంబంధించి డెబ్బై లక్ష రూపాయల చొప్పున మంజూరు చేసింది వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇంతకుముందు యూనిట్ కాస్ట్ లక్ష ఎనభై వేలు కాబట్టి ఈ యాభై వేల రూపాయలు ఉపయోగించుకోవడం అలాగే ఎస్టీలు అయితే డెబ్బై ఐదు వేలు చెంచు జన్మాన్ పీవీటీజీస్ లక్ష రూపాయలు ఉపయోగించుకొని మనకి ఈ గృహాలన్నీ కూడా త్వరగా పూర్తి చేసుకోవాలి ఎందుకంటే మనకు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకే మనకి ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి ఈ ఫండ్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకే ఈ ఫండ్స్ ఇస్తారు కాబట్టి ఈ అవకాశాన్ని త్వరగా పూర్తి చేసుకుని వాళ్ళ ఇళ్లలో వాళ్ళు చేరాల్సిందే తెలియజేస్తున్నాను అదేవిధంగా మనకు అంటే టాయిలెట్స్ కూడా మనకు మంజూరు అయినాయి అవన్నీ కూడా ఇంకా ఎనిమిది వేలు బేస్మెంట్ స్థాయిలో ఉన్నాయి పదకొండు వేల నాలుగు వందల వరకు మనకు పూర్తి కూడా అయినాయి అయితే ఏ బేస్మెంట్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా త్వరగా కంప్లీట్ చేసుకోవాలి టాయిలెట్స్ టాయిలెట్స్ ఎందుకంటే అవి స్వచ్ఛ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున అవి డిసెంబరు ఇరవై ఐదు వరకే మనకు ఫండ్స్ ఉంటాయి కాబట్టి డిసెంబర్ తర్వాత మళ్ళీ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు ఫండ్స్ ఆపేస్తారు కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకొని డిసెంబర్ లోపల డిసెంబర్ ఇరవై ఐదు లోపల మనకు ఐహెచ్ హెచ్ఎల్స్ అన్ని కూడా అందరూ లభిదాన్ని పూర్తి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను నంద్యాలలో ఫోటోగ్రాఫర్లకు ఫోటోగ్రఫీపై అవగాహన సదస్సు ఫోటో కెమెరాల ఎగ్జిబిషన్ ది నంద్యాల ఫోటో అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలో స్థానిక సూరజ్ గ్రాండ్లో ది నంద్యాల ఫోటోగ్రఫీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఫోటోగ్రాఫర్లకు ఫోటోగ్రఫీ అవగాహన కల్పిస్తూ ఫోటో కెమెరా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు రాబోయే తరంలో వీడియోలు ఎలా తీయాలి ఫోటోలు ఎలా తీయాలి ఫోటో కెమెరాలు లేటెస్ట్ అప్డేట్స్పై అవగాహన కల్పించారు ప్రెసిడెంట్ సుబ్బు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది

డాక్టర్ వన్ క్లాక్ ఇస్ సర్ వన్ అండ్ సర్ మాకు కూడా డౌట్ డిస్కట్ క్లౌడ్ కనెక్ట్ చేయమంటారు ఏం చేయమంటారో పొజిషన్ తీసుకునే కాల్ చేయండి సమ్మిల్ కూడా కొంత సబ్జెక్ట్ ప్రొగ్రెస్ యాని అస్ట్రాలో కూడా అందరిని సపోర్ట్ చేయను క్లౌడ్ 8 క్లాక్ 8 క్లాక్ కూడా వేలో సపోర్ట్ చేయను మీరు ఆపన్ ఫోరస్ట్ తో షూట్ చేసినప్పుడు ఏమొస్తారు అంటే అన్ని ఆపన్ అయినప్పుడు ఫోకస్ అవడం మళ్ళీ క్లైంట్ వచ్చి తిరుగుతారు ఏ ఫోటోలు తీసా డబ్బులు ఇవ్వాలి అంతా అయిపోయింది సో మన ప్రోడక్ట్ ఏ ఫ్యూచర్ ఉంది అనమాట ఏ ఆటో ఫోకస్ దీని అందాల ఫోటో ట్రేడ్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతి ఒక్క సభ్యుడికి నా హృదయపూర్వక నమస్కారములు మేము ఫ్యూజి ఫిలిం వారు మాకి వర్క్షాప్ జరుగు జరిపిస్తాము మేము అని చెప్పడం జరిగింది ఈ వర్క్షాప్ వల్ల మా ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్కి వీడియోగ్రాఫర్కి దాంట్లో మెలకువలు దాని వల్ల టెక్నిక్స్ ఎలా వాడాలి ఎట్లా చేయాలి ఇలాంటి అత్యున్నతమైన మెలకువలు మాకు తెలియజేయడానికి ఫ్యూజి ఫిలిం వారు మాకు కోఆపరేషన్ చేయడం జరిగింది వారికి వారి మేనేజ్మెంట్ వారికి మా హృదయపూర్వక నమస్కారములు ఫ్యూజి ఫిలిం వారి ఫ్యూజి ఫిలిం వారి తరపున మా ఫోటోగ్రాఫర్స్ అందరికీ ఆఫర్స్ కూడా ఉన్నాయి మన మన ఎవరైనా కెమెరాలు కలిసి కోరుతున్నాను సో ఇంకోది ఏంటంటే మన ప్రోడక్ట్స్ ఫ్యూజీ అనేది ఫోటోగ్రఫీ ఒకటే కాదు మెడికల్లో కానీ హెల్త్ కేర్ లో కానీ ఇంకా అదే కాకుండా త్రీ సిక్స్టీ డిగ్రీ సొల్యూషన్ అంటాం అనమాట ఫోటోగ్రఫీలో ఎందుకంటే మన దగ్గర ప్రింటింగ్కి ఉంది దాని తర్వాత మెటీరియల్స్ ఉంది దానికి వాడే కెమికల్స్ కూడా మన ప్రోడక్ట్ మన కంపెనీ మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది సో అన్ని రంగాల్లో కూడా మన ప్రొడక్ట్స్ ఉంది త్రీ సిక్స్టీ డిగ్రీ అంటాం అనమాట సో త్రీ సిక్స్టీ సొల్యూషన్ మన ఫోటోగ్రఫీలో అన్నిటికీ ఉంది అదే కాకుండా హెల్త్ కేర్ సెమీ కండక్టర్స్ అన్ని ప్రొడక్ట్స్ చాలా ప్రోడక్ట్స్ మన ఇండియాలో వాడే మనకు తెలియదు ఫ్యూజీ ఫిల్మ్ ఉందా అందో కెమెరా ఒకటి తెలిసి ఉండొచ్చు మెడికల్ తెలిసి ఉండొచ్చు అదే కాకుండా సెమికండక్టర్స్ ఇట్లా చాలా ప్రోడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి సో ఇంకోటి ఏంటంటే మీరు వేరే బ్రాండ్స్ కంపేర్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర ఒకట్రెండ్ ప్రోడక్ట్స్ ఉంటాయి సెన్సార్ సైజ్ కావచ్చు ఇంకోటి కావచ్చు మనది చిన్న సెన్సార్ నుంచి పెద్ద సెన్సార్ వరకు మన ప్రొడక్ట్స్ లో ఉన్నాయి వన్ ఇన్ సెన్సార్ నుంచి మీడియం ఫార్మాట్ సెన్సార్ పెద్ద సెన్సార్ సో ఆ సెన్సార్ వేరే ప్రోడక్ట్స్ దగ్గర లేదు మన దగ్గర అవి కూడా ఉన్నాయి సో అంత ఎక్స్పర్టీస్ మన కంపెనీ అనేది ఉంది సో చాలా ప్రోడక్ట్స్ ఇంకా మనము రాబోయే కాలంలో లాంచ్ చేస్తున్నాం సో ఈ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన ప్రొడక్ట్స్ గురించి తెలియజేయడం అలాగే వెడ్డింగ్స్ వాళ్ళకున్న ఇష్యూస్ మనం తెలుసుకుని ఇంకా మంచి ప్రోడక్ట్స్ లాంచ్ చేయాలని ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చామండి ధన్యవాదాలు ఇవి ఈనాటి వార్తలు చూస్తూనే ఉండండి నంద్యాల న్యూస్ నైన్